Hi friends, welcome to my YouTube channel Jeevi Prakku. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో ఏంటంటే, చూడండి, ఇది బాగా ఇది చూస్తేనే మీకు తెలుస్తుంది కదండి, ఆమ్చూర్ అనమాట. మా పక్క అయితే మేము ఆమ్చూర్ అంటాము దీనిని. చూడండి, ఇది మనకి సంవత్సరం పాటు నిలువ ఉంటుందన్నమాట. మనం పచ్చి మ్యాంగోని బాగా వాష్ చేసుకొని, పచ్చి మామిడికాయ వాష్ చేసి తేమంతా క్లాత్తో తుడిచేసి స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసి ఉప్పు కారం అండి, ఇంకేం అవసరం లేదు. సాల్ట్ కారం బాగా పీసెస్కి అప్లై చేసి ఎండలో ఎండపెట్టుకోండి ఈ విధంగా. చాలా అంటే చాలా బాగుంటుంది. మనము పిల్లలకి కాలేజ్కి స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా కొన్ని కొన్ని ఇచ్చిన ఇవి టైంపాస్ అవుతుందన్నమాట. ఒక్కొక్కటే నోట్లో పెట్టుకొని తినచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు అనమాట. మీలో ఎవరికైనా ఇది తెలిసి ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఈ చిన్ని వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel. Thank you friends. Complete video త్వరగా అప్లోడ్ చేస్తానన్నమాట. బాయ్.